హాయ్ హలో నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే eighth class physics new syllabus నుండి tenth lesson దహనము జ్వాల. ఈ లెసన్ సంబంధించిన bits total sixty plus bits అయితే ఉన్నాయి. అవి లైన్ టు లైన్ పేజ్ నెంబర్స్తో సహా చూద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ సబ్స్క్రైబ్ ద్వారా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే Activeaanshi Samuel Vlogs అనేది మరొక ఛానల్ ఉంది. దాంట్లో పాపకు సంబంధించిన వీడియోస్ కానివ్వండి, అవుటింగ్ వీడియోస్, కుకింగ్ వీడియోస్, అలాగే అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని యొక్క లింక్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చాను. ఒక టూ మినిట్స్ నా కోసం కేటాయించి ఆ యొక్క లింక్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపన ఎక్కువగా ఉంటుంది, అలాగే మంచి కంటెంట్ అందించాలని అయితే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా?
Eighth class physics new syllabus tenth lesson దహనము జ్వాల. ఫస్ట్ వన్, మెగ్నీషియం మండినప్పుడు ఏర్పడినవి మెగ్నీషియం ఆక్సైడ్, ఉష్ణము, కాంతి. బొగ్గును మండించినప్పుడు ఉత్పత్తి చేసేవి కార్బన్ డయాక్సైడ్, ఉష్ణము, కాంతి. ఈ రెండిట్లో కామన్గా ఉష్ణము, కాంతి ఉంటాయి. అయితే మెగ్నీషియం మండించినప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది మెగ్నీషియం ఆక్సైడ్. సో యాజ్ ఇట్గా మీరు సేమ్గా ఉంటుంది కాబట్టి మెగ్నీషియం మెగ్నీషియం అని సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. బొగ్గును మండించినప్పుడు కార్బన్ డయాక్సైడ్. ఒక పదార్థం ఆక్సిజన్తో చర్య జరిపి ఉష్ణాన్ని విడుదల చేసే రసాయన ప్రక్రియను ఏమంటారు? దహనము. మండే గుణం గల పదార్థాన్ని లేదా గాలిలో మండే పదార్థాలను ఏమంటారు? దహనశీలి లేదా ఇంధనము. ఇంధనం ఈ రూపంలో ఉండవచ్చు: ఘన, ద్రవ మరియు వాయు రూపంలో ఉండవచ్చు. కొన్నిసార్లు దహన సమయంలో జ్వాల లేదా వెలుగు రూపంలో కాంతి కూడా విడుదలవుతుంది. ఈ క్రింది వానిలో దహనశీలి పదార్థము మెగ్నీషియం, బొగ్గు, చెక్క, కాగితం, కిరోసిన్, అగ్గిపుల్లలు. మన శరీరానికి ఆహారమే ఇంధనం. మన శరీరంలో ఆహారం ఆక్సిజన్తో చర్య జరిపి విచ్ఛిన్నమైనప్పుడు ఉష్ణము ఉత్పత్తి అవుతుంది. ఈ క్రింది వానిలో దహనశీలి కాని పదార్థము నీరు, లోహాలు, ఇనుప మేకులు, సిరామిక్స్, గాజు, రాతి ముక్కలు. మండుతున్న కొవ్వొత్తిపై తలక్రిందులుగా ఒక గాజు గ్లాసును ఉంచినప్పుడు కొంత సమయానికి మంట ఆరిపోతుంది. దీనికి కారణం గాలి అందుబాటులో లేనందున. సూర్యుడు ఉష్ణాన్ని, వెలుతురును స్వయంగా ఉత్పత్తి చేస్తాడు. సూర్యునిలో కేంద్రక చర్యల వలన ఉష్ణము, కాంతి ఉత్పత్తి అవుతాయి. ఏ కనిష్ట ఉష్ణోగ్రత వద్ద ఒక పదార్థం మండుతుందో దానిని ఆ పదార్థం డాష్ అంటారు. జ్వలన ఉష్ణోగ్రత. పురాతన ఈజిప్టులో ఐదు వేల సంవత్సరాల క్రితం దీనిలో ముంచిన ఫైన్ చెక్క యొక్క చిన్న ముక్కలను అగ్గిపుల్లలుగా ఉపయోగించారు. గంధకం లేదా సల్ఫర్. ప్రస్తుతం వాడుతున్న సురక్షిత అగ్గిపెట్టె రెండు వందల సంవత్సరాల క్రితం మాత్రమే అభివృద్ధి చేయబడింది. అంటే మీకు ఎక్కడ బిట్టు వదలకుండా అయితే మాత్రం ఇస్తున్నారు. ఒక్కొక్కసారి క్వశ్చన్ కూడా అడగొచ్చు, రెండు ఎన్ని సంవత్సరాల క్రితము ప్రస్తుతం వాడుతున్న సురక్షిత అగ్గిపెట్టె అభివృద్ధి చేయబడిందని. సో మీకు ఎక్కడ బిట్ మిస్ చేయకుండా అయితే కంప్లీట్గా మీకు టెక్స్ట్ బుక్ అయితే ఇచ్చేస్తున్నాను. మీకు టెక్స్ట్ బుక్ అయితే అవసరం లేదు. ఇవి చూసుకున్నట్లయితే అగ్గిపుల్ల తల భాగంలో ఉండే రసాయనాలు యాంటీమోనీ ట్రైసల్ఫైడ్, పొటాషియం క్లోరైడ్, తెల్ల భాస్వరం లేదా వైట్ ఫాస్ఫరస్. అగ్గిపెట్టె తయారీలో పాల్గొనే కార్మికులకు, వినియోగదారులకు ప్రమాదకరమైన రసాయనం తెల్ల భాస్వరం లేదా వైట్ ఫాస్ఫరస్. ప్రస్తుతం మనం వాడుతున్న సురక్షిత అగ్గిపుల్లల తల భాగంలో ఉండే రసాయనం యాంటీమోనీ ట్రైసల్ఫైడ్, పొటాషియం క్లోరైడ్. అగ్గిపెట్టె గరుకుతలంపై వీటి మిశ్రమం ఉంటుంది. గాజు పొడి, ఎర్ర ఫాస్ఫరస్, ఇది చాలా తక్కువ ప్రమాదకరమైనది ఎర్ర ఫాస్ఫరస్ అనేది. అగ్గిపుల్లను గరుకుతలంపై రుద్దినప్పుడు ఎర్ర భాస్వరం డాష్గా మారుతుంది, తెల్ల భాస్వరంగా మారుతుంది. అగ్గి అగ్గిపుల్ల తలలోని పొటాషియం క్లోరైడ్తో చర్య జరిపి యాంటీమోన్ ట్రైసల్ఫైడ్ను మండించడానికి తగినంత వేడిని ఉత్పత్తి చేస్తుంది మరియు దహనాన్ని ప్రారంభిస్తుంది. మంటలను అదుపు చేయాలంటే దహనశీల పదార్థాల ఉష్ణోగ్రత జ్వలన ఉష్ణోగ్రతగా ఉష్ణోగ్రత కంటే తగ్గించడం ద్వారా మంటలను అదుపు చేయవచ్చు. కిరోసిన్ మరియు కలప గది ఉష్ణోగ్రత వద్ద వాటంతట అవే మండవు. కిరోసిన్ యొక్క జ్వలన ఉష్ణోగ్రత కలప కంటే తక్కువ, కలప కంటే తక్కువ లేదా చెక్క కంటే తక్కువ. జ్వలన ఉష్ణోగ్రత చాలా తక్కువగా ఉండి మండించినప్పుడు సులభంగా మండే పదార్థాలను ఏమంటారు? దహనశీల పదార్థాలు. ఈ క్రింది వాటిలో దహనశీల పదార్థాలకు ఉదాహరణ పెట్రోల్, ఆల్కహాల్, ద్రవీకృత ఇంధన వాయువు లేదా ఎల్పిజి. అగ్నిమాపక సిబ్బంది దీంతో నీటిని వెదజల్లి మంటలను ఆర్పుతారు. పీడనంతో నీటిని వెదజల్లి మంటలను ఆర్పుతారు. మంటలను ఉత్పత్తి చేయడానికి అవసరమైన కారకాలు ఇంధనం, గాలి, ఉష్ణోగ్రత. క్రింది వాటిలో నీరును ఉపయోగించి మంటలను ఆర్పు విషయంలో విభిన్నమైనది చెక్క, కాగితం, గుడ్డ, నూనె. ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఎందుకు ఇచ్చేసానంటే మనం ఫోర్ ఆప్షన్స్ ఉంటేనే కదా వీటిలో ఏ ఏది విభిన్నంగా ఉందని చెప్పొచ్చు. సో ఇక్కడ చెక్క, కాగితం, గుడ్డ అనేది కాలినప్పుడు మనం నీటిని ఉపయోగించి అయితే ఆ మంటలను ఆర్పొచ్చు. కానీ నూనె విషయంలో మాత్రము మనం నీటిని ఉపయోగించి ఆర్పలేము. ఎందుకంటే ఈ నూనె అనేది నీరు కంటే చాలా తేలిగ్గా ఉంటుంది కాబట్టి మనం ఈ నూనెను మంట అంటుకున్నప్పుడు మనం ఆర్పడం చాలా కష్టం అన్నమాట. ఇవి మండుతున్నప్పుడు నీటిని వీటిని ఆర్పడానికి నీరు పనికిరాదు. విద్యుత్ పరికరాలు, నూనె, పెట్రోల్, నూనెతో పాటు ఈ విద్యుత్ పరికరాలు, పెట్రోల్ కూడా మనం నీటితో ఆపలేమన్నమాట. నూనె కంటే నీరు బరువుగా ఉంటుంది. ఆక్సిజన్ కార్బన్ డయాక్సైడ్ కంటే తేలికైనది. విద్యుత్ పరికరాలు మరియు పెట్రోల్ వంటి దహనశీల పదార్థాలు మండుతున్నప్పుడు వాటిని ఆర్పడానికి ఉత్తమ పదార్థం కార్బన్ డయాక్సైడ్. దహనము పలు రకాలుగా ఉంటుంది. ప్రేలుడు, శీఘ్ర దహనం, స్వతసిద్ధ దహనము. గ్యాస్ వేగంగా మండి ఉష్ణము మరియు కాంతిని ఉత్పత్తి చేసే దహనాన్ని ఏమంటారు? శీఘ్ర దహనం. గది ఉష్ణోగ్రత వద్ద గాలిలో మండే స్వభావం గల పదార్థం ఫాస్ఫరస్.
ఒక పదార్థం ఏ ప్రత్యేకమైన కారణం లేకుండానే స్వతహాగా జ్వాలతో మండుటని ఏమంటారు? స్వతసిద్ధ దహనము. మండే సమయంలో ఆవిరి కానిది మరియు జ్వాలను ఉత్పత్తి చేయనిది బొగ్గు. కిరోసిన్ మరియు కరిగిన మైనము ఒత్తి ద్వారా పైకి వెళ్ళి మండే సమయంలో ఆవిరైపోయి జ్వాలను ఏర్పరుస్తాయి. కానీ బొగ్గు మాత్రము ఇది ఆవిరి కాదు, జ్వాలను ఉత్పత్తి చేయదనమాట మండే సమయంలో. ఏ ప్రాంతం కొవ్వొత్తి మంటలో పాక్షికంగా మండుతుంది? మధ్య ప్రాంతం. కొవ్వొత్తి మంటలో అత్యధిక వేడి భాగము బాహ్య ప్రాంతము. అసంపూర్ణంగా దహనం చెందే మధ్య ప్రాంతం కలిగి ఉండే రంగు పసుపు. సంపూర్ణంగా దహనం చెందే బాహ్య ప్రాంతం కలిగి ఉండే రంగు నీలం. స్వర్ణకారులు బంగారము మరియు వెండిని కరిగించడానికి మంట యొక్క ఈ ప్రాంతాన్ని ఉపయోగిస్తారు, వెలుపలి ప్రాంతము. గృహ మరియు పరిశ్రమలో ఉష్ణశక్తి అవసరాల కొరకు ప్రధానంగా కలప, బొగ్గు, పెట్రోల్, కిరోసిన్ మొదలైన వాటిని వనరులుగా ఉపయోగిస్తారు. ఈ పదార్థాలను ఏమంటారు? ఇంధనాలు లేదా ఫ్యూయల్స్. ఆదర్శ ఇంధనానికి సంబంధించి క్రింది వాటిల్లో సరైనది. ఇది సులభంగా లభిస్తుంది, చౌకైనది, మధ్యస్థ వేగంతో మండుతుంది, అధిక కెలోరిఫిక్ విలువను కలిగి ఉంటుంది, అధిక మొత్తంలో ఉష్ణాన్ని ఉత్పత్తి చేస్తుంది. ఇది పర్యావరణాన్ని కలుషితం చేసే వాయువులను కానీ అవశేషాలు కానీ ఉత్పత్తి చెయ్యదు. ఒక కిలోగ్రాము ఇంధనం పూర్తిగా దహనం చెందడం వల్ల ఉత్పత్తి అయ్యే ఉష్ణరాశిని ఆ ఇంధనం యొక్క డాష్ అంటాము, కెలోరిఫిక్ విలువ. ఇంధనాలు మూడు రకాలు. ఒకటి ఘన ఇంధనం, ద్రవ ఇంధనం, వాయు ఇంధనం. ఈ క్రింది వానిలో ఘన ఇంధనం నేల బొగ్గు. ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువకు ప్రమాణాలు కిలో జౌల్స్ లేదా కిలోగ్రామ్స్. క్రింది వాటిని జతపరిచినట్లయితే మీథేన్ ఫిఫ్టీ థౌజండ్, చెక్క seventeen to twenty two thousand, పిడక six thousand to eighty eight thousand, బొగ్గు twenty five thousand to thirty three thousand, L P G fifty five thousand. ఇవి చాలా ఈజీగా నేర్చుకోవడానికి అయితే కోర్స్ పెట్టాను. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూసేయండి ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను. చాలా ఈజీగా అయితే చెప్పాను. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కెలోరిఫిక్ విలువల గురించి. లాస్ట్ టైం ఎగ్జామ్లో వీటిపైన బిట్ అయితే అడిగారు. సో ఖచ్చితంగా కోర్సును బట్టి మీరు ఈజీగా గుర్తించేసుకోండి. ఇంధనం యొక్క కెలోరిఫిక్ విలువలకు సంబంధించి ఈ క్రింది వాటిలో విభిన్నమైనది బయోగ్యాస్, పెట్రోల్, కిరోసిన్, డీజిల్. చూడండి, ఇక్కడ విభిన్నమైనది ఏంటంటే బయోగ్యాస్. ఇలా కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో అందుకనే మీకు ఇక్కడ డైరెక్ట్ బిట్ అయితే ఇచ్చాను. విభిన్నమైనది అడిగినప్పుడు ఖచ్చితంగా మనం ఆప్షన్స్ ఇవ్వాలి, దాంట్లోనప్పుడు మనం విభిన్నమైనది ఏంటనేది తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, ఎందుకు ఇలా అడిగానంటే పెట్రోల్, కిరోసిన్, డీజిల్ అనేవి మూడు కూడా కెలో కెలోరిఫిక్ విలువలు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనమాట. సో ఇక్కడ బయోగ్యాస్ అనేది దీని యొక్క కెలోరిఫిక్ విలువ thirty five thousand to forty thousand. ఇక్కడ ఆప్షన్ వన్ అనేది కరెక్ట్, ఇది విభిన్నమైనది. ఇది దీని value thirty five thousand to forty thousand ఉన్నాయి. ఇక్కడ పెట్రోల్, కిరోసిన్, డీజిల్ అనేవి మూడు కూడా ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనమాట. సో అందుకే ఇక్కడ వీటిలో విభిన్నమైనది ఏంటని అడిగాను. ఎగ్జామ్లో కూడా అలాగ అడిగే అవకాశం ఉంది, సో చూసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సంపీడ్య సహజ వాయువు లేదా సిఎన్జి యొక్క కెలోరిఫిక్ విలువ ఫిఫ్టీ థౌజండ్. ఈ క్రింది ఇంధనాల్లో అత్యధిక కెలోరిఫిక్ విలువ కలిగింది హైడ్రోజన్. దీంతో అయితే లాస్ట్ అనమాట. దీని యొక్క కెలోరిఫిక్ విలువ ఏంటంటే one lakh fifty thousand one lakh fifty thousand. దీంతో కెలోరిఫిక్ విలువలు మొత్తం కూడా ఇచ్చేసాను అనమాట. నెక్స్ట్ ఆస్మా వంటి శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే ఇంధనాలు చెక్క, బొగ్గు, పెట్రోలియం. ఇవి మండని కర్బన రేణువులను విడుదల చేస్తాయి. ప్రస్తుతం గృహ పారిశ్రామిక అవసరాలకు ఇవి ఇంధనంగా ఉపయోగిస్తున్నారు. బొగ్గు, ఎల్పిజి. ఈ క్రింది వాటిలో విషపూరితమైన వాయువు కార్బన్ మోనాక్సైడ్. మూసి ఉన్న గదిలో బొగ్గును మండించడం వల్ల ఉత్పత్తి అయ్యే వాయువు కార్బన్ మోనాక్సైడ్. గాలిలో దీని శాతం పెరుగుదల భూతాపానికి కారణమవుతుంది. కార్బన్ డయాక్సైడ్ యొక్క శాతం పెరుగుదల భూతాపానికి కారణమవుతుంది. బొగ్గు మరియు డీజిల్లను మండించడం వల్ల విడుదలయ్యే వాయువు సల్ఫర్ డయాక్సైడ్. అత్యధికంగా సారీ అధికంగా క్షయం కలిగించే మరియు ఊపిరి సలపనీయని వాయువు సల్ఫర్ డయాక్సైడ్. బొగ్గు, డీజిల్, పెట్రోల్ వంటి ఇంధనాలు మండినప్పుడు విడుదలయ్యే సల్ఫర్ మరియు హైడ్రోజన్ యొక్క ఆక్సైడ్లు దీనికి కారణమవుతాయి ఆమ్ల వర్షాలకు. ఇక్కడ క్వశ్చన్ మరొకలా చూడండి. బొగ్గు, డీజిల్, పెట్రోల్ వంటి ఇంధనాలు మండినప్పుడు విడుదలయ్యే సల్ఫర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు వర్షపు నీటిలో కరిగి ఆమ్లాలను ఏర్పరుస్తాయి. అలాంటి వర్షాన్ని ఆమ్ల వర్షం అంటారు. ఇది పంటలు, భవనాలు, నేలకు చాలా హానికరము. వాహనాల్లో ఇంధనంగా డీజిల్ మరియు పెట్రోల్ స్థానంలో దీన్ని ఉపయోగిస్తారు. సిఎన్జి ఇది ఒక స్వచ్ఛ ఇంధనం.
కలప మరియు బొగ్గును కాల్చడం వల్ల గాల్లో డాష్ విడుదలవుతుంది, కాలుష్యం. గృహాలలో ఉపయోగించే ద్రవ ఇంధనం ఎల్పిజి. ఇంధనాన్ని మండించుటకు దానిని ముందుగా డాష్కు వేడి చేయాలి, జ్వలన ఉష్ణోగ్రతకి. చమురు వల్ల ఏర్పడిన మంటలను డాష్ ద్వారా నియంత్రించలేము, నీరు ద్వారా నియంత్రించలేము.
సో ఇది details. More than seventy plus bits అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ జతపరచడంలో కొన్ని బిట్స్ ఫామ్ అవుతాయి. అలాగే ఏబిసిడి ఆప్షన్లో ఉన్నాయి కదా, అవి కొన్ని బిట్స్ అయితే యాడ్ అవుతాయి. మీకు ఒక కంటెంట్లో ఉండాలి అని చెప్పి ఒక దగ్గరే ఉంటే మీకు బాగా గుర్తుంటుంది అని చెప్పేసి ఒక దగ్గర ఇవ్వటం జరిగింది. అలాగే వీటికి సంబంధించిన కెలోరిఫిక్ విలువలకు సంబంధించిన కోర్స్ అయితే చేశాను. అది డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో అయితే లింక్ ఇచ్చాను, తప్పకుండా చూడండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, వాటికి సంబంధించిన బిట్ అడిగే అవకాశం ఉంది. ఈజీగా గుర్తుంచుకోవడానికి కోర్స్ అయితే చెప్పాను ఫ్రెండ్స్. మీకు యూస్ఫుల్ కంటెంట్ అందించాలనే నా ప్రయాస. సో మీకు యూజ్ అయితే మాత్రం ఖచ్చితంగా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ లెసన్ ఒక లెసన్ ఉంది, ఆ లెసన్ కూడా కంప్లీట్ చేసేసుకుంటే టోటల్గా ఎయిత్ ఫిజిక్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది. టోటల్ లెసన్స్ ఒక వీడియో చేసుకొని దాంట్లోనే టోటల్ లెసన్స్ సంబంధించిన పీడిఎఫ్ కూడా అతి తక్కువ అమౌంట్కి అందించడం జరుగుతుంది. ఆల్రెడీ ఫిఫ్త్ ఈవీఎస్ మీరు చూసారు, కొంతమంది అయితే తీసుకున్నారు, థర్టీ రూపీస్ కేవలము. సో మీకు లైన్ టు లైన్ బిట్స్ ఇస్తున్నాను కాబట్టి టెక్స్ట్ బుక్స్ లేదన్న ఇబ్బంది పడనవసరం లేదు. అలాగే టెక్స్ట్ బుక్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ పీడిఎఫ్ ఒకటే చదువుకోండి, టైం సేవ్ అవుతుంది. సో మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.